నేను మాత్రము నా నీతి వలన నీ దివ్య ముఖమును దర్శింతును. నేను మేలుకొనినప్పుడు నీ దివ్య రూపమును గాంచి సంతృప్తి చెందుదును. పదిహేడవ కీర్తన పదిహేనవ వచనము. ఈరోజు తల్లి తిరుసభ లొరెత్తో మాత యొక్క సంస్మరణను జరుపుకుంటుంది. ఈ లొరెత్తో అంటే ఏంటి అనేది మనకు అర్థమయ్యేటువంటి ఉదాహరణ చెప్పాలంటే, ప్రతిరోజు జపమాల అయిపోయిన తర్వాత మనం చెప్పే దేవమాత ప్రార్థన అనేది ఇంగ్లీష్లో the litany of లొరెత్తో అని అంటారు. ఈ దేవమాత ప్రార్థనని పదిహేను వందల యాభై ఎనిమిదో సంవత్సరం నుండి కూడా ఆ పుణ్యక్షేత్రంలో ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత అది శ్రీసభలో అధికారికంగా ఆమోదించబడి ప్రతి జపమాల తర్వాత కూడా చెప్పేటటువంటి దేవమాత ప్రార్థనగా అది రూపొందించబడింది. రోము నగరానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ లొరెత్తో అనేటటువంటి పుణ్యక్షేత్రం అంకోనా అనే ప్రావిన్స్లో ఆ ప్రాంతంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, నజరేతులో ఉన్నటువంటి మరియ తల్లి యొక్క ఇల్లు ఇటలీలో లొరెత్తోలో ఉండటం. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మరియ తల్లి పుట్టింది పెరిగింది నజరేతులో కదా, తన ఇల్లు ఇటలీలో ఎలా ఉంది అని. దీనికి ఒక చరిత్ర ఉంది. సుమారు పన్నెండు వందల తొంభై ఆ ప్రాంతంలో ఇస్రాయేల్ దేశంలో పవిత్ర యుద్ధాలు జరిగాయి, క్రూసైడ్లు. క్రైస్తవులకు ముస్లిములకు మధ్య జరిగినటువంటి ఈ పవిత్ర యుద్ధాలు క్రూసైడ్లు అనేవి పవిత్ర భూమి పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని ఆక్రమించుకునేటటువంటి క్రమంలో కొన్ని ప్రాంతాల్లో క్రిస్టియన్లకు క్రైస్తవులకు పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలని, పవిత్ర భూముల్ని, దేవాలయాల్ని నాశనం చేయాలని కొంతమంది ప్రయత్నించారు. పన్నెండు వందల తొంభైవ సంవత్సరంలో ఈ క్రూసైడర్లు నజరేతు రావాలని ప్రయత్నించారు. ఎందుకంటే అక్కడ నజరేతులో మరియ తల్లి యొక్క ఇల్లు ఉంది. ఆ ఇంటి మీద ఒక దేవాలయాన్ని క్రైస్తవులు నిర్మించుకున్నారు. గమనించాలి, మరియ తల్లి ఇల్లు అంటే కేవలం అది మామూలుగా మరియ తల్లి నివసించిన ఇల్లు అని మాత్రమే కాదు, గాబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లిని సందర్శించినటువంటి గృహం అదే. అలానే మరియ తల్లి నేను ప్రభుదాసురాలను అని చెప్పినప్పుడు ఆత్మస్వరూపుడైన దేవుడు మాంసముగా తన గర్భంలో ప్రవేశించి ఆవిర్భవించినటువంటి ప్రదేశం కూడా అదే. ఇప్పటికీ ఆ ఇంటి మీద యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం, here the word was made flesh అనేది, అంటే ఇక్కడే వాక్కు శరీరధారి అయ్యాడు అనేది లతీను భాషలో లిఖించబడి ఉంది. అందుకని ముస్లింలు ఈ ఇంటిని నాశనం చేయాలని బయలుదేరుతున్నప్పుడు అప్పటి క్రైస్తవులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, స్థానికంగా ఉన్నవాళ్ళు ఆ ఇంటికి ఉన్నటువంటి గోడల్ని వాళ్ళు జాగ్రత్తగా అక్కడి నుంచి తొలగించి వాటిని సముద్ర మార్గం గుండా అడ్రియాటిక్ సముద్రానికి యువతల భాగాన ఉన్నటువంటి ఇటలీలోని ఈ లొరెత్తో ప్రాంతానికి తరలించుకుని తీసుకుని వచ్చారు. ఇది కట్టుకథ కాదు. ఈ రోజుకి కూడా ఈ ఇల్లు అక్కడ లొరెత్తోలో ఉంది. దాని మీద సైంటిఫిక్ రీసెర్చ్లు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఇల్లు కట్టడానికి ఉపయోగించిన విధానం కానీ, అక్కడ ఉన్నటువంటి రాళ్ళు కానీ ఇవేమీ కూడా ఇటలీ దేశానికి చెందినవి కాదని, అవన్నీ నజరేతు, అది కూడా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు కాలం, మరియ తల్లి కాలం నాడు ఉపయోగించినటువంటి పద్ధతి అని, అలాగే ఆ ఇంటి యొక్క విస్తీర్ణం కూడా తొమ్మిదిన్నర మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల వెడల్పు, నాలుగున్నర మీటర్ల ఎత్తు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు కాలంలో అప్పట్లో నిర్మించబడేటటువంటి ఇంటిని పోలి ఉన్నాయి. ఆ ఇంటిని వాళ్ళు తరలించినప్పుడు మూడు వైపులు మాత్రమే గోడను వాళ్ళు తరలించగలిగారు. నాలుగో గోడ ఇప్పటికీ కూడా నజరేతులో అలానే ఉంది. అక్కడ పద్నాలుగో శతాబ్దం నుండి మరియ తల్లి యొక్క పుణ్యక్షేత్రంగా యేసుక్రీస్తు నివసించినటువంటి, మరియ తల్లి నివసించినటువంటి పవిత్ర గృహముగా ఈ రోజుకి కూడా ఎంతోమంది భక్తులకు, ప్రార్థన చేసుకునే వాళ్ళకి, క్రైస్తవులందరికీ కూడా ఒక నిదర్శనంగా ఈ రోజుకి ఉంది. మన విశ్వాసంలో ఇలాంటి అంశాలు ఎందుకు ముఖ్యమైనవి అంటే, యేసుక్రీస్తు జీవించింది ఒక చరిత్రలో, ఒక సమయంలో, ఒక ప్రాంతంలో ఆయన జీవించారు కాబట్టి అవన్నీ కూడా మన విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. అవన్నీ మన కళ్ళ ముందు మనకు కనపడేటువంటి సాక్ష్యాలుగా ఉంటాయి. ఈరోజు సువిశేషం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనం వరకు యేసుక్రీస్తు అక్కడ చెప్పేటటువంటి మాట, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈ విశ్రాంతి అనేది ఎలా వస్తుంది అంటే ఇరవై తొమ్మిదవ వచనంలో, నా నుండి మీరు నేర్చుకొనుడు, అప్పుడు మీరు మీ ఆత్మలందు విశ్రాంతి పొందుదురు. విశ్రాంతి పొందటం అంటే పని చేసి అలసిపోయాం కాబట్టి సేద తీరుతాము అని, లేదంటే పగలంతా పని చేసుకుంటాము, వారమంతా కూడా పని చేసుకుంటాము, గుడికి వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, అది కాదు. ఇక్కడ యేసుక్రీస్తు చెబుతున్నారు, మీరు నా నుండి నేర్చుకుంటేనే అప్పుడు మీకు విశ్రాంతి వస్తుంది. మనం దేవుని వాక్యాలు విన్నప్పుడు బాగుంది అని మెచ్చుకోవటము, లేదంటే ఇది వినడానికి చాలా కొత్త విషయం, ఎప్పుడు వినలేదు అనేటటువంటి దానికంటే కూడా, లేదా ఇది నాకు ఎంత నచ్చింది అనే దాని దగ్గర చాలామంది మనం ఆగిపోతూ ఉంటాం. అలా కాకుండా దీని నుండి మనం ఏం నేర్చుకున్నాము అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఉండాలి. యేసుక్రీస్తు నుండి లేదా ఈరోజు సువిశేషం నుండి నేనేం నేర్చుకున్నాను, అలా నేర్చుకోవడానికి బైబిల్ గ్రంథం కావచ్చు, లేదా ఇతరులు చెప్పే మాటలు కావచ్చు, లేదా ఈరోజు మనం పండుగ చేసుకునేటువంటి చరిత్ర ఆధారాలు కావచ్చు. ప్రతి విషయం నుండి నేర్చుకునేటువంటి తత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ విశ్రాంతి అనేది లభిస్తుంది.
మన జీవితంలో ప్రతి సందర్భాల్లో, కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో, లేదంటే దేవుడు మనల్ని ఆశీర్వదించినటువంటి విధానాల్లో, అన్ని సందర్భాల్లో కూడా క్రీస్తు ప్రభువు నుండి నేర్చుకునేటటువంటి తత్వం మనం అలవర్చుకోవాలి. ఈ ఆగమన కాలంలో క్రీస్తు ప్రభు మన దగ్గరకు వస్తారు అనేది ఎంత ముఖ్యమో, మనము కూడా క్రీస్తు ప్రభువుని కలుసుకోవడానికి వెళ్ళాలి, ఆయన దగ్గర నుండి నేర్చుకోవాలి అనేది కూడా అంతే ముఖ్యం. ఆ కృపను ప్రభు మనకు దయచేయాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.